ఫ్రెండ్స్, సీఎం జగన్కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు తెలుసుకోవడానికి పూర్తిగా చూడండి వీడియో, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. షర్మిలతో ఎవరికి డేంజర్, దడ పుట్టిస్తున్న కొత్త సర్వేలు. వివరాలు చూసుకున్నట్లయితే జగన్ పార్టీకి ఓటు వేయొద్దని వివేక సతీమణి కుమార్తె ప్రజలకు పిలుపునిచ్చారు. జగనన్న పాలన ఇదేనా అంటూ చెల్లి షర్మిల ఉతికారేస్తున్నారు. ఇవి చాలవన్నట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో వైసీపీ శ్రేణుల్లో ఇప్పుడు కలవరం మొదలైందంటున్నారు. మరోవైపు టీడీపీ కూటమితో బీజేపీ పొత్తు వల్ల అధికార పార్టీ గ్రాఫ్ పెరిగిందనే సర్వేలు సందడి చేస్తున్నాయి. కొన్ని జాతీయ సర్వే సంస్థలు మాత్రమే మోడీ హవా కొనసాగుతుందని చెప్తున్నాయి. వీటి మధ్య షర్మిల ప్రభావం అధికార పార్టీని పడగొడుతుందా, వ్యతిరేక ఓటును చేల్చడం ద్వారా ఓటమి విపక్ష కూటమి విజయావకాశాన్ని దెబ్బతీస్తుందా అనేది అయితే సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. ఓ పక్క వైసీపీకి ఓటేయొద్దని వివేక భార్య కుమార్తె రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వివేక హత్య కేసులో నిందితులను సీఎం జగన్ కాపాడుతున్నారని ఆయన చెల్లెలు షర్మిల ఊరూరా చాటింపేస్తున్నారు. విభజన హామీలు నెరవేర్చకుండా రాష్ట్రానికి దోహదం చేసిన బీజేపీతో వైసీపీ, టీడీపీ, జనసేన అంటకాగుతున్నాయంటూ ఆమె తూర్పారబడుతున్నారు. తద్వారా తటస్థ ఓటర్లను ఆలోచనలో పడేస్తున్నారు. వైసీపీని షర్మిల దెబ్బతీస్తారని విశ్లేషకులు తొలుత అంచనా వేశారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును భారీగా చీలిస్తే టీడీపీ కూటమి విజయావకాశాలను దెబ్బతీసే అవకాశం లేకపోలేదని ఇప్పుడైతే చెప్తూ ఉన్నారు. అయితే వైసీపీని వ్యతిరేకిస్తున్న వర్గాలు ఇవే. అధికార వైసీపీకి మధ్యతరగతి, ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, కౌలు రైతులు, యువత, అర్బన్ సంఘటిత కార్మికులు వ్యతిరేకంగా ఉన్నట్లు శ్రీ ఆత్మసాక్షి సర్వే అయితే వెల్లడిస్తోంది. గ్రామీణ పేదలు, మహిళలు, రైతులు, కూలీలు వైసీపీ మీద అనుకూలంగా ఉన్నట్లయితే పేర్కొంది. రెండు నుంచి మూడు శాతం ప్రజలు మాత్రం స్పందించలేదని వెల్లడించింది. తటస్థ వైఖరిని ప్రదర్శించే ఓటర్లు ఐదు శాతం ఉండొచ్చు. అధికార ప్రతిపక్షాల తలరాతను మార్చేది వీళ్లే. పోలింగ్ నాటికి వర్గం మొగ్గు చూపేదాన్ని బట్టి విజయావకాశాలు ఉండొచ్చని రాజకీయ పరిశీలకులైతే అంచనా వేస్తున్నారు.